నమస్తే, welcome to Hit T V. నా పేరు నరేష్. ఈరోజు మన గెస్ట్ ఎంతోమంది జ్యోతిష్యులకు, ఆస్ట్రాలజర్స్కి ఇన్స్పిరేషన్, అలాగే the captain of astrology ship పూజ్య గురూజీ Venu Swamy గారు ఉన్నారు.
నమస్తే నాన్న, ఓం నమో వెంకటేశాయ. Hit Tv ప్రేక్షకులందరికీ కూడా శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు.
ముఖ్యంగా రాసులు చూసుకుంటే ఒక్కో రాశికి సంబంధించి ఈ విశ్వాస నవ సంవత్సరంలో ఒకసారి మేషం నుంచి మొదలు పెడదాం గురుగారు.
సో Mesha Rasi పన్నెండు రాశులలో Mesha Rasi ఫలితాన్ని విశ్లేషించినట్లయితే ఈ సంవత్సరం ఏలినాటి శని ప్రారంభమవుతా ఉంది. ఎవరైతే రెండు వేల రెండుకు పూర్వం పుట్టినారో వాళ్ళందరికీ రెండవసారి ఏలినాటి శని ప్రారంభమవుతా ఉంది. విద్యార్థులకు ఉత్తీర్ణత శాతం తగ్గుతుంది, వీసాలు రిజెక్ట్ అవుతాయి, డాక్యుమెంటేషన్లో ప్రాబ్లం వస్తుంది, లవ్లో ఫెయిల్ అవుతారు, బ్యాక్లాగ్స్ ఉంటాయి, కోరుకున్నటువంటి యూనివర్సిటీలో ప్లేస్మెంట్స్ దక్కవు, అలాగే ఉద్యోగాన్ని కోల్పోతారు, ప్రైవేటు రంగంలో ఉండే ఉద్యోగస్తులు ఉద్యోగాలు కోల్పోతారు, ప్రభుత్వ ఉద్యోగస్తులకు సిబిఐ, ఏసీబీ, సిఐడి లాంటి కేసులు ఉంటాయి. అలాగే వ్యాపార రంగంలో ఉండే వారికి G S T, income tax, sales tax లాంటి సమస్యలు ఉండబోతూ ఉన్నాయి. అలాగే మనకు ఆడవారికైతే భార్యాభర్తల మధ్యన గొడవలు ఉంటాయి, రైతులకు రెండు పంటల రాబడి దిగుబడి పెరుగుతోంది, రాజకీయ నాయకులు పదవులు కోల్పోతారు, ప్రజల్లో సమస్యలను ఎదుర్కొంటారు. సో కళాకారులకు సమస్యలు ఉంటాయి, అవకాశాలు వేరే వాళ్ళు తన్నుకుపోతారు. సో ఓవరాల్గా ఏ రంగంలో చూసినా ఈ సంవత్సరం Mesha Rasi వారికి చెడు సంఘటనలు గోచరిస్తూ ఉన్నాయి. న్యాయపరమైన ఇబ్బందులు, వాహన ప్రమాదాలు, ఆర్థికపరమైన సమస్యలు ఇలాంటివి ఉండే అవకాశం ఉంది. మరి వీరికి రెమెడీ ఏమిటి అంటే తిరునల్లార్ శనీశ్వర ఆలయంలో ప్రత్యేకమైన శని పూజ నిర్వహించడం ద్వారా సమస్యల నుండి బయటపడతారు. అలాగే నలుపు రంగు దుస్తులకు, వస్తువులకు, వాహనాలకు దూరంగా ఉండడం వల్ల సమస్యల నుండి బయటపడతారు.
ఓకే గురుగారు, మీరు ముఖ్యంగా చెప్పినారు తిరునల శనేశ్వర ఆలయం. ఎక్కడ గురుగారు ఆలయం అది?
పాండిచ్చేరి, చెన్నై నుండి ఇంచుమించుగా రెండు వందల యాభై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది.
పాండిచ్చేరి.
పాండిచ్చేరికి నూట పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. సో అక్కడ శని అభయాన్ని ఇస్తాడు.
గురుగారు
అభయం అంటే నేను నిన్ను ఏమీ చెయ్యను అనే మాట ఇస్తాడు కాబట్టి అక్కడికి వెళ్ళడం వల్ల సమస్యల నుండి బయటపడతారు.
గురుగారు.